యాది ఇదే వర్ణ. ఓ అబ్బా, ఓ అమ్మా, అయ్యో అమ్మా, ఇది మా ఇది నీ అమ్మా దొర.
Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే నిన్న అహోబిలంలో తిరునాళ్ళు జరిగినాయి కదబ్బా. నేనైతే సూనికి పోయినా అనమాట. రాంగ రాంగ అయితే వరుణ్ కాను పాపకి వెన్సికాకి కూడా మేము తీసుకొచ్చినాం అనమాట బొమ్మలన్నీ. ఫస్ట్ ఇక్కడికి వద్దాం.
అది నీకేనా మెట్పల్లి కదా నీకు.
డ్రైవింగ్ నాకు రాదు, ఇందులో ఇద్దరే పడతారు. ఓ వెనకాల సీ సీట్లు కూడా ఉన్నాయే. వెనకాల మా అమ్మని, నిన్ను, లటకని అందరినీ కొండపోదాం.
అందరినీ కూర్చోబెట్టుకోవచ్చు.
ఇటు ఆడుకుంటారు అనమాట.
సో ఈ కార్ అయితే ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది. ట్రక్కు
ట్రక్ ట్రక్ అయితే
ఎంత ఉందిరా ట్రక్ అది, నువ్వు కూర్చోవచ్చు దాని మీద ఈజీగా.
అబ్బా
లే పడుకో కావంటే దాని మీద.
నువ్వు వండుకో, నేను కొండపోతా. నేను నువ్వు అసలుకే కూర్చోలేవు కదా, జర్నీ చేయలేవు కదా. నేను ఇందులో వండుకోబెట్టుకొని తీసుకుపోతా పోనీ వండుకోవడానికి. గంట కూడా ఇచ్చిండే,
గరిటె కూడా వచ్చాడా?
గంట కూడా ఇచ్చిండు. ప్లేట్ ఒక్కటే ఇచ్చినాడు. ఇంకా వాళ్ళిద్దరు ఉన్నారు కదా, ముగ్గురు తినడానికి ఎట్టా కడిగి మళ్ళీ తినాలచ్చు. ఇది ఒకటి తీసుకున్నాం.
నీ జుమ్మ చాలా జుమ్మ చాలా చెప్పు.
చిన్న చిన్న జుమ్మజాలి జుమ్మజాలి. పొద్దున అందరు పిల్లలు ఇదే పాటను పెట్టుకొని ఇదంతా తిరుగుతున్నారు. ఏందబ్బా జుమ్మజాలు జుమ్మజాలు వస్తుందని బయటకు వచ్చి చూసిన పిల్లలు మెడలు వేసుకొని తిరుగుతున్నారు. ఇగో జుమ్మజాలు జుమ్మజాలు రెండున్నాయి, ఇందులో ఒకటి ఉంది
ఇంకోటిది. ఓకే ఓకే.
జుమ్మజాలి జుమ్మ. ఇంకొకటి కార్స్, చిట్టి చిట్టి కార్లు అనమాట. బా నాకు ఈ కార్ ఒకటి కావాలా, ఆడుకుంటాను నేను కూడా.
దేనికే తీసుకో. సో
ఈ ఇవి కార్లు అయితే సెట్ తీసుకున్నాం, అంటే ఒకటి పోతే ఇంకొకటి ఉండిద్ది అని అనేసి.
గాజులు,
ఆగావే నేను మంచిగా వస్తున్నా చెప్పుకుంటా ఆగు. ఇవైతే మంచిగా భలే ఉన్నాయి ఇవి కదా.
స్లేట్, ఏదో ఎల్ఈడి స్లేట్స్ అంట.
ఏం రాద్దాం,
రాయ్ ఫిజిక్స్.
కొడతా నేను. కొక్కులేరు
వరుణ్కి ప్రొక్లైను.
క్రొక్కులేరు కొక్కులేరు.
పెద్ద కొక్కు అడిగినాడు, కాకపోతే ఆడ ఉన్న వల్ల అదే పెద్ద కొక్కు.
ఇది ఒకటే ఉంది, అంటే చిన్నగా ఉన్నాయి పెద్దగా లేవు.
లేకపోతే అంత అంత లావుది వానికి ఒకవేళ ప్రొక్లైన్ తీసుకొచ్చింటే వాడి జీవితాంతం ఆనందపడేటోడు.
అవును కొక్కులేని చిన్నవి ఉన్నాయి. అక్కడ ఏడ చూసినా ఇవే ఉన్నాయి, పెద్దవి లేవు. ఇవి పెద్దవి ఉన్నాయి, అందుకే ఇది ఒకటి తీసుకొచ్చినాం.
Next start. నీ ఫ్యాను
నా మినీ ఫ్యాన్ తీసుకున్నా అబ్బా నేను. నాకు గాల్పు మంచిగా వస్తుంది. నైట్ కూలర్ పోతే నేను ఇదే యూజ్ చేసుకున్నా అబ్బా.
అంటే అటు ఒత్తుకుంటానా, లేదా ఊరికి అటు ఒత్తి కట్టే ఏదన్నా కట్టు, అదే తిరుగుతుంటదే.
ఎంత హాయిగా ఉంది. రాదు, మనం ప్రెస్ చేస్తేనే వస్తుంది. ఇదిగో చూడు,
ఆహా, ఆహా,
ఆగిపోయింది.
అవులే.
ప్రెస్ చేసి ఉంచా కదా.
ఆహా,
నా ఫ్రెండ్ కొడుక్కి అయితే ఇది తీసుకున్నా, డబ్ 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 అని కొట్టింది కదా అది చిన్న పిల్లోడని.
చిన్నపిల్లాడా?
ఇంకొకటి ఇది తీసుకున్నా నేను. వాడికి సౌండ్ మొన్న వాడు డ్రర్ అని సౌండ్ వినా కానీ సైలెంట్ అయిపోయిండని, ఈ సౌండ్ వింటే ఆగిపోతాడని అట్లా తీసుకున్నా. ఇంకొకటి గాజులు కట్టుకొచ్చేద్దాం. ఇవైతే నా గాజులు బాగున్నాయా?
మా పడితేనే గాజులు బాగున్నాయి. రైట్.
బాగున్నాయి కదా. నేను ఇంకొక జతలు తీసుకుందాం అనుకున్నా, కానీ డార్క్ కలర్స్ లేవని లైట్ కలర్సే ఉన్నాయని తీసుకోలే.
గాజులా? మాట్లాడదు మళ్ళీ ఎందుకు ఎత్తావు, మళ్ళీ తిత్తావు?
ఆగవే చూసుకుంటున్నా అబ్బా, బో ఇష్టపడి తీసుకున్నా నేను వీటిని.
మరి అది తీసుకునేది ఇంకో కొన్ని తీసుకోవచ్చుగా, అన్ని తక్కువ తీసుకున్నావు.
లేవు ఆడ. బాగున్నాయా?
బాగున్నాయి.
Thanks అబ్బా,
ఇంతకు ఎలా అనిపించింది అహోబిలం తిరునాళ్ళ నైట్?
బాగానే అనిపించింది, కానీ ఎక్కువ స్టాక్ లేదనిపించింది.
ఆహా, ఫస్ట్లో మా అంత ఎగిరినావు బాగుంది బాగుందని, జాతకాలు అవన్నీ విన్నాక.
అంటే అన్ని అన్నీ చూసి చూసి చూసినట్టే అనిపించింది. ఒక జాతకాలే బాగా అనిపించింది. ఒకటి రోబో చెప్పింది, ఒకటి చిల్లగా చెప్పింది, బాగుంది.
అవులే.
ఇంకా గాజులదైతే ఎక్కువ కలెక్షన్ లేదు.
దాని గాజులు ఒక్కటి దొరకలేదని నా అహోబిలం తిరునాళ్ళు నచ్చలేదంట, మొహం మార్చుకొని వచ్చింది.
అంటే అన్ని గాజులు గోట్లే ఉన్నాయి అబ్బాయి, ఈ గాజులు అయితే అన్ని కలెక్షన్ అయిపోయింది.
సరే, స్టార్ పాప కోసం తీసుకున్నా.
ఇది స్టార్ పాప కోసం కొన్నాం.
స్టార్ పాప కోసం
ఇవే ఉన్నాయి ఎక్కువ గోట్లు.
వెన్స్కాక్ కూడా తీసుకున్నా.
అవును ఆగవే కొద్దిగా. ఇవి స్టార్ పాపకి, ఇవి కూడా స్టార్ పాపకే, ఇవి వెన్సికకి,
బాగున్నాయి.
ఇవి స్టార్ పాపకి, ఇవి వెన్సిక.
ఇది వెన్సికకి, అది ఫుల్ మొహంది.
ఎవరు
అంటే అది అందంగా ఎట్లా ఉంది అది చూడదు. ఈ రెండు స్టార్ పాపకి, లేకపోతే ఈ రెండు స్టార్ పాపకి, కానీ ఖచ్చితంగా అదే కనుక దానికి అట్లా గోల్డ్ కలర్ ఉండేదే దానికి వెన్సికకి.
కావాలి. ఓ ఎందుకు ఇది వద్దా?
దానికి అది వద్దు, దానికి అట్లా ఉండకూడదు, దానికి ఏదైనా ఈక్వల్గా ఉండాలి, లేదంటే ఎక్కువ ఉండాలి.
బా అదే అంటారు కదా. ఇంకొకటి లడ్డూలు తెచ్చినాం అబ్బా. ఇవి లడ్డూలు అయితే కొన్ని ఒక ఐదు ఏమో రాజుకి, ఇంకొక ఐదు ఏమో మా ఫ్రెండ్కి తీసుకుపోతున్నా అనమాట.
ఒక్కొక్కటి.
అందుకని కొన్నాం.
సో మొత్తానికి ఒక పది లడ్డూలు తీసుకున్నాం అహోబిలంలో.
అందులోనే ఒక రెండు మింగేసినాడు. బా ఇవి కలర్ మంచిగా ఇట్లా షైన్ అవుతున్నాయి. అంటే నైట్ ఇట్లా మెరూన్ లెక్క కనిపించినాయి కదా, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తున్నాయి.
జిగేలు అంటున్నాయా?
యా నేను ఇక్కడ గాజులు ఏం బాగాలేవు, అంటే అంటే కలెక్షన్ లేదు. నేను మంచి ఊరికి పోయినాకల్లా కొనుక్కుంటా, మంచి గాజులు కొనిస్తాను.
ఊరికైనాక వ్యాపారం కూడా పెడుతుంది. మీకు కూడా ఎవరికైనా గాజులు కావాలంటే సంప్రదించండి.
కాదే ఇవి హండ్రెడ్ రూపీస్ అంట అర డజను. డజను కాదు ఎంతైనా మరి ఇంత రేటా?
మీ ఊర్లో పది రూపాయలకి ఇస్తారా? మా ఊరు ఏం మాది మాది ఏం చెప్పినా నీకు, మాది యూఎస్ఏ లాంటిది అని చెప్పినా నీకు ఎన్నోసార్లు.
యాభై రూపాయలు ఈ గాజులు కాస్త
మా ఊరు అమెరికా లాంటిదే, మా ఊర్లో కూలీలు దొరకరు పని.
ఫైవ్ హండ్రెడ్కి ఎన్ని జతలో వస్తున్నాయి ఆన్లైన్లో. కానీ కలర్స్ నచ్చలేవు, గంతే తేడా. నాకు ఇదైతే బాగా నచ్చింది. చిన్నప్పుడు నేను కూడా ఇట్లా ఆడుకునేదాన్ని.
ఏమని
బువ్వ కూరలు వండేదాన్ని దీంట్లో, బువ్వ వండేదాన్ని, కూర వండేదాన్ని, పప్పు చేసేదాన్ని, మత్తి చేసేదాన్ని.
అంత అయిపోయి నాకు నిద్రపోదాం అమ్మ నాన్న లక్క అనేటోళ్ళు అట్లాంటివి.
చీ అట్లా ఆడుకోము మేము.
మా ఊర్లో అయితే అట్లంటే అట్లా. పట్టుకో మళ్ళీ పట్టుకో కింద.
ఓకే.
బాగున్నావురా నిజంగా.
బొమ్మల ముక్కునేదానమ్మా, బొమ్మల ముక్కునేదాన్ని. కొక్కులేరు, చిన్ని కార్లు, పెద్ద జీపులు.
ముందుకు రా కొంచెం.
ముందుకు రాలా, కింద గాజులు ఉన్నాయి.
ఇదో సరే ఒకసారి చూడు, నిజంగా బొమ్మలు అమ్ముకునే లక్కనే ఉండవే.
అదే చెప్తున్నా కదా, జీపులు, కొక్కులేర్లు, చిన్న కార్లే అని అంట.
ఒక్కసారి అరసాకే తమ్నేల్ ఫోటో తీసుకుంటా.
సర్లే అబ్బా.
ఇటు మొహం బయట మంచిగా పెట్టమన్నా కలక్క పెడుతుంది ఇది. సర్లే బాయ్. ఉండాడా స్కూల్కి పోయినాడా ఇడు?
ఏమో
టైం అయింది.
ఏమైందా? ఇంకా బస్సు రాకుండా ఉండిద్దచ్చు ఇప్పుడే. ఆడ బ్రష్ చెప్పినా కదా, చూడలేదు వాళ్ళు అంతే.
వస్తారా పరిగెత్తుకుంటా. దిగు. యాది కావాలి? యాది ఇదే వర్ణు, ఇది తీసుకురా వర్ణు.
నాకు వద్దు నాన్న, ఇదే కావాలి.
ఇంకోటి ఉండాయి దాంతో దాన్ని కూడా పట్టు. నీకు బొమ్మ తెచ్చింది నీకు ఇంకా.
దావర్ని ఇటు దగ్గరికి రా.
అదే మా ఉంది లోపల.
నీ కొక్కులే చూడొచ్చు.
ఇంకా అది మరి కుక్కలింగ నీకు జీపు రెండు. ఇది మీ ఓ బా ఓ అమ్మా అయ్యో అమ్మా ఇది మా ఇది నీ అమ్మా ఇద్దరా తీసుకో పడు. ఇదిగో పట్టుకోంగా ఈ కూడా ఈ నీకు వరుణు నీకోటి వెంచుకోటి.
అరే అమ్మా.
ఇది నీకేమ్మా ఇయ్యమ్మా. ఓ అబ్బా ఇంక తీరా.
కాదు, నాది నాది అంటనే ఉంది అది.
అదే
ఇంకా ఇటు చూడని కూడా యుత్తలేరు వాళ్ళిద్దరు, అటే పోతున్నారు. బాయ్ అదొక్కటే చెప్పాలి మనం.
సరే బాయ్ అమ్మా.
అరే రే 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 రే
వరుణు పడేసుకుంటా తీసుకొని పోతారా మేము మోసుకుంటారు. కానీ
స్టార్ బాబా నాది నాది అంటుందిరా.
కార్ మర్చిపోయింది చూడు అది.
ఏంటి కార్లు మర్చిపోయిందా?
ఆహా దానికి దండి వచ్చింది ఇప్పుడు. కారు ఒకటే ఒకటే అయ్యేసరికి పెద్ద కారు కావాలని అది మిగతా అన్నీ వచ్చేసరికి ఇవి మర్చిపోయింది గాజులు ఇవన్నీ చూసిందిగా.
రే నాది నాది ఇదిగో తీసుకో, ఇది నువ్వు తీసుకో అన్నట్టు నూకేసింది వాడి మీదకి. అది సాయంత్రం కాల పెడదాం.
కాలబెడదాం.
కాదే
రోజు పడుతున్నాయి కదా
అంటే చెట్టు మీద ఉండాలనుకుంటున్నా లేకుంటే మా ఇంటి ముందట ఉండాలనుకుంటున్నా అర్థమవుతలేదు ఆకులు.
ఆకులా? కాదురా, ఇప్పుడు అన్ని ఆకురాలే కాలం ఇది. మళ్ళీ ఇప్పుడు కొత్త చిగురు వస్తాయి.
అది వాటి వచ్చింది బావ చిగురు, అదంతా చిగురు, ఇదంతా ఆకు రాలిపోయేది.
ఏంటిది చిగురా? అంటే ఇవన్నీ మళ్ళా ఉగాది కల్లా మనకు లేత పువ్వులు రావాలి కదా, అప్పుడు పచ్చడి చేయవు.
మంచిగా వస్తాయి. నాకు రాదు బావ, తింటా వాళ్ళని వేసిస్తే తింటా.
తింటావా? సర్లే. కాదురా, ఈ పుచ్చకాయలు ఇతరంగా తింటు ఇట్లా తింటున్నావు కదా, పది రోజుల తర్వాత అయిపోతాయిరా పుచ్చకాయ, తర్వాత ఏం చేస్తావురా?
అలా వేసా.
దీనికి కొమ్మలన్నీ ఇరిచేసి దీనికి మళ్ళా
చిగురు ఎలా వచ్చిందో చూడు. అప్పుడు కాదు బావా, ఇది తెంపేటప్పుడు ఎంత కష్టపడ్డానో నేను. నా చేతికి మొత్తం గీరకపోయాయి, ఫుల్ ఎండ కొడుతుంది, అప్పుడు మస్తు బాధ అయిందా. ఇప్పుడు ఈ చిగురు వస్తే ఎంత ఆనందం వస్తుందో నాకు. అప్పుడు కష్టం మొత్తం పోయింది నా ఫేస్లో నుంచి.
<laughs> పోయి మూసుకొని పుచ్చకాయ తినిపా మీ అమ్మ నువ్వు ఇద్దరు కలిసి.
ఏ ఆ చెట్టుకు కూడా చిగురు వస్తుంది.
పోయి పిలుచుకో, అక్క పుచ్చకాయ తిన్నారా.
అక్కనా? మా అమ్మ, మా అమ్మరా, మా అమ్మ. ఏ సారీ అబ్బా, మళ్ళా నేను అంత పిస పిస చేసిన అంటారు మీరు. అబ్బా నేను చెయ్యను. నేను అమ్మ ఎంత పెద్ద బొచ్చులో తింటున్నావే నువ్వు. చూసినా మా అమ్మ ఎంత ఇంత పెద్ద ఇంత పెద్ద బొచ్చులో తింటుంది ఇంత కొంచాన్ని.
బ్లాక్ రైస్ చేసింది రాయే.
నాకు కూడా పెట్టు మమ్మీ, తింటా నేను కూడా.
ఓ పెరిగేసుకుని తిను.
నన్ను ఎవరో ఈడ్చి ఈడ్చి కొట్టినట్టుంది నా జుట్టు, హెడ్ బాత్ చేసిన పాపగలానికి.
ఇంకా బాయ్.
ఏ మా ఆయన తెచ్చిన ఏ స్వీట్ సగంకి సగం అయిపోగొట్టింది నేను, అందు అందుకే సరిదైంది నాకు.
అప్పుడే
మా అమ్మని అడిగి చెప్పింది ఎంత స్వీట్ తిన్నాను. మమ్మీ నేను ఎంత తిన్నా, ఇంత పెద్ద అచ్చి తిన్నా, ఇరగ్గొట్టి పెట్టుకున్నా, అంటే ఇంక ఇంత అచ్చి తినాలని.
ఊరిలో
నిన్న ఇంతకంటే ఇట్లాంటిది రెండు తిన్నా నిన్న.
దాని ఫేవరెట్ స్వీట్ అండి అది. బాగా ఇంకా చాలే.
అది.
బాయ్.